హలో అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నువ్వుల లడ్డు. ఎముకలు బలంగా ఉండాలన్నా, కాళ్ళ నొప్పులు, నడుముల నొప్పులు రాకుండా ఉండాలి అన్నా ఈ లడ్డూనైతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. ముందుగా స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద ఇలా కడాయి పెట్టేసుకొని అందులో నువ్వులైతే వేసుకుందాము. ఇక్కడ వచ్చేసి నేను రెండు డబ్బాలు నువ్వులైతే తీసుకున్నాను. రెండు డబ్బాలు నువ్వులకి ఒకటింబావు డబ్బా బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. గ్రాముల్లో వచ్చేసి కేజీ నువ్వులకి ఆరు వందల గ్రాముల బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. స్టవ్ మీద నువ్వులు పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకొని నువ్వులను అయితే మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. ఇక్కడ నువ్వులు వేగేలోపు మనం బెల్లం కూడా తురిమి పెట్టుకుందాము. నువ్వులను అయితే స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి వేగటానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఈలోపు బెల్లాన్ని అయితే తురిమేసుకుందాము. ఇక్కడ బెల్లం అయితే తురిమేసుకున్నాను. అలాగే నువ్వులు కూడా మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు ఈ నువ్వులను వచ్చేసి మిక్సీ జార్లోకి అయితే తీసుకుందాము. వేయించుకున్న నువ్వుల్ని కొంచెం కొంచెంగా మిక్సీ జార్లోకి తీసుకొని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం తురిమి పెట్టుకున్నాం కదా బెల్లము, దాన్ని కూడా కొంచెం యాడ్ చేసుకొని ఇంకొకసారి మిక్సీ అయితే పట్టేసుకుందాము. చాలా ఈజీ ఈ లడ్డూలు చేసుకోవడం, ఎటువంటి పాకము అవసరం లేదు. ఇలా బెల్లం కూడా వేసిన తర్వాత మిక్సీ పట్టేసుకొని దాన్ని మొత్తాన్ని ఇలా కొంచెం పెద్దగా ఉన్న గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు మిగతా నువ్వులను కూడా మిక్సీ జార్లోకి అయితే తీసుకుందాము. మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఒక పది వరకు యాలకులను కూడా వేసేసి ఇందాకలాగే ఫస్ట్ నువ్వులు పట్టేసి మళ్ళీ కొంచెం బెల్లం యాడ్ చేసుకొని దీన్ని కూడా అదే గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మిగిలిన నువ్వులను కూడా తీసేసుకుందాము. మొత్తం నువ్వులు మిక్సీ జార్లోకి తీసుకోకుండా ఒక కొంచెం నువ్వులు అయితే అట్టి పెట్టేసుకోవాలి. ఇలా కొంచెం అట్టి పెట్టేసి దీన్ని మిక్సీ జార్లోకి తీసుకొని బెల్లం కూడా వేసేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని దీన్ని కూడా అదే గిన్నెలోకి తీసేసుకుందాం. ఇలా కొంచెం కొంచెం బెల్లము యాడ్ చేసుకుంటూ పట్టుకోవడం వల్ల మనకి కలపటానికి కొంచెం ఈజీగా అయితే ఉంటుంది. ఇప్పుడు మనం ఇందాక అట్టు పెట్టేసుకున్నాం కదా నువ్వులు, వాటిని కూడా అయితే ఇందులోనే వేసేసుకొని ఈ పిండి మొత్తాన్ని కలిసేలాగా కలిపేసుకుందాము.
మనం ప్రతిసారి పట్టేటప్పుడు బెల్లము నువ్వులు కలిపేసే పట్టాం కాబట్టి ఓ ఎక్కువ కలప అవసరం లేదు. మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకుంటే చాలు. ఉండలేమీ లేకుండా కలిపేసుకొని ఇలా లడ్డు అయితే చుట్టేసుకుందాము. చాలా హెల్దీ అండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ లడ్డూని ప్రతిరోజు ఒకటి తిన్నారంటే మన హెల్త్కి అయితే చాలా మంచిది. ఇలా లడ్డు చుట్టేసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇదే విధంగా మనం తీసుకున్న మిశ్రమం మొత్తాన్ని అయితే లడ్డూలు అయితే చుట్టేసుకుందాము. ఇందులో మీరు కావాలంటే పల్లీలు అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కేవలం నువ్వులతో మాత్రమే చేస్తున్నాను ఇప్పుడు. ఇదే విధంగా లడ్డూలన్నిటినీ అయితే చుట్టేసుకుందాము. మనం నువ్వులు మిక్సీ పట్టకుండా కొన్ని వేసాం కదా, ఆ నువ్వులు మధ్య మధ్యలో తగులుతూ ఈ లడ్డు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఇలా చుట్టేటప్పుడు ఒకవేళ లడ్డు రాకపోతే మాత్రం మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసేసి ఇంకొకసారి మిక్సీ పట్టేసి లడ్డూలు అయితే చుట్టేసుకోండి. ఇక్కడ నేను లడ్డూలన్నీ అయితే రెడీ అయిపోయినాయి. చూసారా, చాలా సింపుల్ కదా. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీనే చేశాను. ఇలా చేసి పెట్టుకున్నామంటే నెల రోజులైనా సరే ఏం పాడవు, చాలా ఫ్రెష్గా ఉంటాయి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. మనం చేతులకి వాటర్ ఏమీ లేకుండా చూసుకొని చేసుకున్నామంటే ఎన్ని రోజులైనా సరే ఈ లడ్డూలు చాలా ఫ్రెష్గా ఉంటాయి. చూసేశారు కదా, ఈజీగా నువ్వుల లడ్డు అయితే రెడీ అయింది. వీటిని ఇప్పుడు ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకుందాము. ఇలా చేసి పెట్టుకున్నామంటే మనం పిల్లలకి కూడా రోజు ఒకటైతే ఇవ్వచ్చు. మా పిల్లలు చిన్న పిల్లలు కాబట్టి నేను ఇక్కడ కొంచెం చిన్న సైజు లడ్డూలే చేశాను. ఇంతే అండి, నువ్వుల లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి కదా. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే మిగతా వీడియోస్ కూడా ఒకసారి చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.